హనుమకొండ జిల్లా పర్కాల పట్టణంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా కుంకుమేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడుతోంది. ఉదయం నుంచే భక్తులు ఆలయానికి చేరుకుని ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు శివుడు, విష్ణువును ఆరాధన చేయడం వల్ల విశేష ఫలితాలనిస్తుందని భక్తులు నమ్ముతారు. అందుకే కార్తీక పౌర్ణమి రోజు తప్పకుండా దీపారాధన చేస్తారు. సత్యనారాయణ వ్రతాలు మరియు సాయంకాలం ఆకాశ దీపం, జ్వాల తోరణం అశేష భక్తజనం మధ్య కొనసాగుతుంది. కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని ఆలయంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ నెల 17న నిర్వహించబోయే మహారుద్రయాగం వల్ల ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షతో నిర్వహిస్తున్నామని తెలిపారు.
భగవంతుడు ఈ సృష్టిని ఆరంభించే సమయములో జనులందరూ కూడా ఆయురారోగ్యములతో ఉండాలి అని చెప్పి వారందరూ కూడా ధర్మానుష్ఠానం చేస్తూ వారి యొక్క జీవనాన్ని కొనసాగించాలి అని చెప్పి వేదములన్నీ కూడా ఆ భగవంతుడు అపౌరుషేయంగా సృష్టించారు. ఆ వేదముల వలన వచ్చేటటువంటి ధర్మములను, ఆ కర్మములను అన్నిటినీ కూడా అనుష్ఠించడమే మానవుడి యొక్క ధర్మం. అలాంటి మానవ ధర్మంలో ఒకటైనటువంటిదే కార్తీక మాసంలో స్వామిని అర్చించడం, స్వామిని అభిషేకించడం, దీపారాధన సమర్పించడం. కార్తీక పౌర్ణమి రోజున జ్వాలాతోరణ కాంతులలో ఆ పరమేశ్వరుణ్ణి భవానీ సమేత కుంకుమేశ్వరుడిగా దర్శించడం అత్యంత విశేషమైనది అని చెప్పి వేదాలన్నీ కూడా ప్రతిపాదిస్తూ ఉన్నాయి. అలాంటి వేద ప్రతిపాదితమైనటువంటి ఈ కర్మలన్నీ కూడా మన పరకాల పట్టణంలోని శ్రీ కుంకుమేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసోత్సవ వజ్రగ్రథిత పాశుపత మహారుద్రయాగ సహిత ఆకాశ దీపోత్సవ సహిత మహా అన్నదాన కార్యక్రమములు అత్యంత వైభవోపేతముగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. రాత్రి నిశీకాల పూజోత్సవం, మహాలింగార్చన కార్యక్రమములు అత్యంత వైభవముగా నిర్వహించబడతాయి.
కార్తీక మాసం రోజున పౌర్ణమి రోజున ఇప్పటికీ 5 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రతి పౌర్ణానికి ఒక 3-4 క్వింటాలు 5 క్వింటాల వరకు వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనం తయారు చేసి రిటైర్డ్ టీచర్ ఉపాధ్యాయులు వారు రాజేశ్వర్ గారు వాళ్ళ పట్టణ ప్రజలకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మా మీడియా మిత్రుల కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎందుకంటే కార్తీక మాసంలో ప్రముఖ శైవ క్షేత్రమైనటువంటి కుంకుమేశ్వర దేవస్థానంలో కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా నిత్యాన్నదానము కార్యక్రమం జరుగుతున్నది. దాతల సహకారంతో చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా మహారుద్రయాగం కూడా మనం చేయడం జరిగింది. సంకల్పం చేసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. మహారుద్రయాగం కూడా ఈ నెల 17వ తారీఖున లాస్ట్ కార్తీక మాసం సోమవారం రోజున మహారుద్రయాగం నిర్మించుకోబోతున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా సహకరించి, ఎందుకంటే ఈ